హైదరాబాద్లోనే the best gastroenterology hospital Ananya hospital, Kukatpally. Appointment కై కాల్ చేయండి.
డివోర్స్ నోటీస్ వెళ్ళిన తర్వాత వాళ్ళ బాధ ఏంటి అంటే, కోర్టుకు వెళ్తే ప్రొలాంగ్ అవుతుంది, ఎంబటే కావాలి, తక్షణ ఎంబటే కావాలి, ఎన్ని ఎకరాలు ఇస్తారు ఎంబటే, ఎందుకంటే ఆ అమ్మాయికి పెళ్లి చేద్దామనేసి వాళ్ళ థాటేమో. సో ఎంబటే కావాలన్నారు. నేనేమో కోర్టుకు వెళ్ళినా. మరి నేను కోర్టుకు వెళ్ళినా కదా, నేనేమి 100 మందిని తీసుకొని వాళ్ళ ఇంటికి పోయి నాకు డివోర్స్ కావాలని నేను అడగలే కదా, వాళ్ళు మా ఇంటికి కదా వచ్చింది. మరి నేను డివోర్స్ చేసినాక వచ్చినారు, 1 డే ఉన్నారు సార్. మాకు ఫోన్ వచ్చింది, ఆ అబ్బాయి ప్రవీణ్ గుండా ఉన్నాడు కదా, అతను నాకు కొన్ని మెసేజ్లు పెట్టినాడు సార్. అతను పెట్టిన బెదిరింపు మెసేజ్లు మీరు చూస్తే ఇతనే సార్, ప్రవీణ్ ప్రణీత బ్రో. ఇది వాట్సాప్ డైరెక్ట్గా మా వైఫ్ వాళ్ళ తమ్ముడు, సొంత తమ్ముడు.
అంటే మీ వైఫ్ వాళ్ళ తమ్ముడా? సొంత తమ్ముడా? సొంత తమ్ముడు.
వాడు చదువుకోలేదు, వాడు గుండా. అయితే వాడు కూడా ఇంకా సీఎం సార్తో ఫోటో దిగుతాడు. వాళ్ళకి అంత అండదండలు ఉన్నాయి, చూస్తారు కదా. మళ్ళీ నన్ను అంటారు, మా ఫ్యామిలీని అంటారు, చూస్తారు కదా. ఓకే, మళ్ళీ తర్వాత అతను పెట్టిన బెదిరింపు మెసేజ్ చూడండి. ఇక్కడ ఫస్ట్ కూర్చున్నారు వాళ్ళు, తర్వాత టెంట్ వేచి ఇక్కడే వంట చేస్తాము అంటే బెదిరిస్తున్నారు. మీరు వచ్చి సెటిల్ చేయకపోతే పైసలు మేము టెంట్ వేసి కూర్చుంటామన్నాడు. నేను రిప్లై చేయలేదు, నేను అతను కాల్ లిఫ్ట్ చేయలేదు, మాట్లాడలేదు. వీళ్ళు ఏదో బెదిరిస్తున్నారు, సరే ఓకే కొద్దిగా కూల్ అయినాక మాట్లాడదామని అనుకున్నా. ఎందుకంటే వాళ్ళు కొట్టేలాగా కూడా ఉన్నారు ఆ టైంలో. ఎందుకంటే మేము పైసల గురించి డిస్కషన్ పెడితే మీరు డివర్స్ ఎట్లా పంపిస్తారు, కోర్టులో ఎట్లా చూసుకుంటారు, ఇప్పుడు కోర్టుకి ఎందుకు పోయింది మ్యాటరు అని చెప్పేసి వచ్చినారు. చూస్తుండగానే టెంట్ వేసినారు సార్, చూస్తారు కదా, టెంట్ వేసేసారు. టెంట్ వేసి ఇట్లా కూర్చున్నారు బెదిరించి మమ్మల్ని రప్పించడానికి. తర్వాత అతను ఏమంటాడు, ఇంకా రిప్లై ఇవ్వకుంటే నెక్స్ట్ మీడియాలో వస్తుంది, మాకు మీడియా ఇవెవరు, మాకు మీడియా కానీ ఈ మహిళా సంఘాలు కానీ ఎవరు తెలియదు, మేము ఒక నార్మల్ కామన్ పీపుల్ మేము. మళ్ళీ నెక్స్ట్ మహిళా సంఘాలు వస్తాయి, మెసేజ్ చూడండి క్లియర్గా. ఇట్లా నేను రిప్లై ఇవ్వలేదు సార్, ఏది రిప్లై ఇవ్వలేదు నేను.
మీ నుంచి ఏం రిప్లైస్ లేవు.
లాస్ట్కి ఇట్లా టెంట్ వేసి ఇవన్నీ బెదిరించడానికి, మమ్మల్ని రప్పియడానికి, మేము అమ్మ పోతే ఏం చేస్తారు అని చెప్పేసి నేను వెళ్ళలేదు. That is Praveen Kumar. వాళ్ళు ఆ టెంట్ వేసేసి, వాళ్ళు 1 డేలో టెంట్ వేసినారు సార్. నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, నేను 6 years wait చేసిన ఆ అమ్మాయి కోసము, 1 డే ఓపిక పట్టలేకపోయినారా? సెకండ్ డేకి వస్తారేమో అని చెప్పి చూడలేకపోయినారా? అంటే ఇప్పుడు నువ్వు టెంట్ వేసేస్తే పరువు ఎవరిది పోతుంది? ఒక అమ్మాయి టెంట్ వేసింది, హస్బెండ్దే కదా పరువు పోతుంది, నీది కూడా పరువు పోతుంది కదా. ఇద్దరం కలిస్తేనే కదా ఒక ఫ్యామిలీ, వైఫ్ అండ్ హస్బెండ్ కలిస్తేనే కదా ఒక ఫ్యామిలీ, మామ అత్తయ్య ఉంటేనే కదా ఒక ఫ్యామిలీ. మామయ్య అత్తయ్య హస్బెండ్ అందరూ గంగలో కలిసిపోని, వాళ్ళ పరువు గంగలో కలిసిపోని, వాళ్ళకి మాత్రం అనుకున్నది సాధించాలనేదే కదా టెంట్ వేసినారు. లేకపోతే ఇంకో 2 రోజులు వెయిట్ చేసి కూర్చుందాము, మాట్లాడుకోండి, అమ్మాయితోని కలిసి ఉండండి అని అనేవాళ్ళు కదా. అలా పరువు తీసుకొని మళ్ళీ అదే పరువు తీసుకొని అలా ఎట్లొచ్చి ఉంటుంది అమ్మాయి? మొత్తం పలగొట్టేసినారండి. సీసీ కెమెరా ఫుటేజ్ పలగొట్టాల్సిన అవసరం ఏముంది? మేము ఇప్పటికి 3 సార్లు వేయించుకున్నామండి కెమెరాస్ మా సేఫ్టీ కోసము. వాళ్ళు పలగొట్టాల్సిన అవసరం ఏముంది? అందులో ఒక క్లియర్ వీడియో నేను నిన్న కూడా చూపించినాను, ఆ అమ్మాయి ఫుటేజ్ ఎట్లా పలగొడుతున్నది అని చెప్పేసి కెమెరాని. అసలు పలగొట్టాల్సిన అవసరం ఏముంది ఆమెకి?
అంటే ఇప్పుడు
ఆమె ఎందుకు హైడ్ చేయాలనుకుంటుంది?
మీ మీ ఇంట్లోనే ఉంటున్నారా ఆమె ప్రజెంట్? అంతకుముందు ఈ ఇన్సిడెంట్ అయ్యే వరకు కూడా?
ఇన్సిడెంట్ నేను యాక్చువల్గా వీళ్ళు ఆ అమ్మాయి మా ఇంటికి రావడానికి కారణం ఏంటి అంటే, నేను అంతకుముందు ఒకసారి September 22 రోజు వాళ్ళు 50 మెంబర్స్తోని మా ఇంటికి దౌర్జన్యానికి వచ్చినారు ఆస్తి కోసము. ఎందుకంటే ఆ రోజు నన్ను 50 మందిలో కూర్చోబెట్టి, మేము ఐదుగురమే ఉన్నాము, 50 మందిలో కూర్చోబెట్టేసి నువ్వు ఉంటావా ఏంటి నీ పరిస్థితి అన్నారు. నేను ఉంటా అన్నాను క్లియర్గా, నా దగ్గర ఆడియో ఉన్నాయి, అవి కూడా ఆడియో ఉన్నాయి, ఉంటా అన్నాను. ఉంటా అన్న తర్వాత ఆ అమ్మాయిని కూడా అడిగినారు, ఏంటమ్మా నీ పరిస్థితి ఏంటంటే, నేను ఉండను అతనితో, నాకు నమ్మకం లేదు ఆయన పైన అని క్లియర్గా అన్నది. అన్న తర్వాత వాళ్ళ సైడ్ నుంచి నలుగురు పెద్ద మనుషులు, మా సైడ్ నుంచి నలుగురు పెద్ద మనుషులు లోపలికి వెళ్ళినారు. చర్చలు అయినాయి, కోటి రూపాయల ఇది అది అన్ని డిస్కషన్స్ అయినాయి. అయిన తర్వాత ఒక కొలిక్కి వచ్చింది. కొలిక్కి వచ్చిన తర్వాత ఆ అమ్మాయి మళ్ళీ వాళ్ళ పెద్ద మనుషులతోని, అరే ఇట్లా కాదు, ఇలా ఇంత ఇస్తాను ఒప్పుకున్నారు కదా, ఇది కూడా తీసుకుందాము, ఇంకో అపార్ట్మెంట్ అడుగుదాము, నువ్వు ఉంటా అని చెప్పు, అప్పుడు అపార్ట్మెంట్ కూడా రాసిస్తారు, చేపిచ్చిస్తారు అని నేను ఉంటా అని చెప్పమని మళ్ళీ ఎంబటే చేంజ్ చేసేసి సాయంత్రానికి, మధ్యాహ్నం ఏమో ఇదన్నారు, సాయంత్రానికి ఏమో ఆ అమ్మాయి ఏమంటది, లేదు నాకు ఉండడానికి ఓకే, కాకపోతే నాకు ఇవన్నీ కావాలి, ప్లస్ అపార్ట్మెంట్ కూడా కావాలి ఉండడానికి.
2 ఎకరాల స్థలము, అపార్ట్మెంట్.
2 ఎకరాల 26 గుంటలు కూడా ఒప్పుకున్నాడు. అది అన్న తర్వాత ప్లస్ అపార్ట్మెంట్ కూడా కావాలన్నారు. అయితే వాళ్ళ పెద్ద మనుషులే, ఎందుకంటే మేము చెప్పలేకపోయినాం వాళ్ళకి, వెళ్ళమని చెప్పలేకపోయినాం, ఏం చెప్పలేకపోయినాం. వాళ్ళ పెద్ద మనుషులు అంటే, అమ్మ నువ్వు పొద్దున్నుంచి నేను ఉండనంటావు, సాయంత్రానికి ఇప్పుడు వచ్చి నేను ఉంటా అంటావు, అపార్ట్మెంట్ కావాలంటావు, ఇది లైఫ్ అంటే అమ్మా, ఇది లైఫ్ అంటే సడన్గా నేను ఉంటా తర్వాత ఉండను అని కాదు, ఒక్కసారి నువ్వు తెలుసుకో, ఈ దసరా వరకు నువ్వు ఒకసారి ఆలోచించుకొని డిసిషన్ తీసుకొని రండి అని చెప్పేసి వాళ్ళ పెద్ద మనుషులే పంపిస్తే వెళ్ళిపోయినారు. లేకపోతే ఆ రోజు ఎంతైతే అంత రాయించుకొని వెళ్దామనేసి వాళ్ళు వచ్చినారు 50 మంది.
ఏది పోయిన last Dasara
September 22 sir, 2024, last Dasara before.
2025 అంటే లాస్ట్ దసరా. అంటే అప్పటి వరకు కూడా మీరు కలిసి ఉందామని అనుకున్నారు అమ్మాయితోటి.
నేను అప్పటి వరకు కలిసి ఉందాం అనుకున్నాను. ఆ రోజు 50 మంది ముందు నేను అతనితో ఉండను, నాకు ఆ అబ్బాయి పైన నమ్మకం లేదన్నప్పుడు నా ప్రేమ చచ్చిపోయింది సార్. ఇంకా అప్పటి వరకు కూడా నేను ఓపికగా ఉన్నా. నేను ఏ రోజు ఒక కంప్లైంట్ పెట్టలేదు, ఏ రోజు డివర్స్ పంపించలేదు. ఎందుకంటే అప్పటికే ఆల్మోస్ట్ 6 years అయిపోయింది. డిసెంబర్కి నాది 6 years, అప్పటికి ఆల్మోస్ట్ 6 years అయింది. 6 years నేను పేషెంట్గా వెయిట్ చేసిన కదా. సరే ఆ అమ్మాయి చేసిన సిచ్యువేషన్స్ ఏంటో తెలియదు, చిన్న చిన్న గొడవలు పెద్ద గొడవలు అవన్నీ పక్కన పెడదాము, ఆ అమ్మాయి మెంటాలిటీ ఏంటి, మెంటల్ స్టేట్ ఏంటి అవన్నీ పక్కన పెడదాం. నేను స్టిల్ పాజిటివ్ మైండ్ సెట్తో నేను ఓపికగా నేను వెయిట్ చేసిన నేను ఆ అమ్మాయి కోసం. అంతమంది ముందు నేను మా ఫాదర్ మదర్ని చంపడానికి చూసి, ఆ ప్రాపర్టీస్ని ఖాళీ చేయడానికి చూసి ఒక డ్రామా ఆడిన సంఘటన అది. వాళ్ళు మా ఇంట్లో మా పేరెంట్స్ని పైకి వెళ్ళి కొట్టడానికి డోర్ బద్దలు కొట్టినారు, పగిలిపోయింది డోర్. డోర్ పగిలిపోతే కానీ లోపలికి పోలేకపోయినారు. వాళ్ళది మాత్రం డోరు పగలలేదు, డోర్ ఇలా తీసి వెళ్ళిపోయినది. అండ్ వితిన్ 5-10 మినిట్సే వచ్చినారు, తీసుకుని వెళ్ళినారు. ఆమె వెళ్ళిపోయిన 5-10 మినిట్స్లోనే 50 మంది అక్కడ ఎక్కటైనారు. అందరూ వీధి రౌడీలు అండ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. వాళ్ళందరూ కలిసి పైకి వెళ్ళి, ఇప్పుడు మా డోర్ కూడా పెట్టుకునే ఉండే, ఆ అమ్మాయి డోర్ ఎట్లా పెట్టుకుందో మా డోర్ కూడా పెట్టుకుని ఉండే, కానీ మాది డోర్ పలగొట్టేసినారు. మీరు వెళ్ళేసి ఆ విజువల్స్ చూడాలి. మా ఇంటికి వెళ్ళేసి మీరు విత్ పర్మిషన్ వెళ్ళేసి అక్కడ చూడండి, డోర్ ఎందుకు పగిలింది, ఎందుకు లోపలికి పోయినారు, లైట్స్ మెయిన్ ఎందుకు ఆఫ్ చేసినారు, మెయిన్ ఆఫ్ చేసేసి లోపల ఎందుకు కొట్టినారు. మా పోలీసు వాళ్ళు ఒక్క 5 minutes to 10 minutes late అయ్యి ఉంటే చనిపోయేవాళ్ళు సార్.
మీ దగ్గర ఉంటే చూపించండి ఆ డోర్ పలిగినాయి. అండ్ ఇంకొకటి, ఈ అటెంప్ట్ చేసిన తర్వాత మీ తల్లిదండ్రుల పైన దాడి జరిగిందా, లేకుంటే దాడి జరిగిన తర్వాత ఆ అమ్మాయి అటెంప్ట్ చేసిందా?
డోర్ పగిలి ఉంది నా దగ్గర లేదు. ఆ అమ్మాయి ఇన్సిడెంట్ అయిన తర్వాత వాళ్ళందరూ ఆ అమ్మాయిని ఇలా తీసుకెళ్ళిపోయి ఎంబటే 50 మెంబర్స్ వచ్చేసేసి అందులో ఒక 10-15 మెంబర్స్ లోపలికి వెళ్ళినట్టున్నారు. మిగతా వాళ్ళు అక్కడే కింద చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఎందుకు మెయిన్ ఆఫ్ చేయాల్సి వచ్చింది, నా క్వశ్చన్స్ వినండి. ఎందుకు మెయిన్ ఆఫ్ చేయాల్సి వచ్చింది, ఎందుకు మా కెమెరాలు పలగొట్టాల్సి వచ్చింది, ఎందుకు పలగొట్టాల్సి వచ్చింది, ఎందుకు మా డోర్ పలగొట్టాల్సి వచ్చింది? మా పేరెంట్స్ అక్కడే ఉన్నారు, మా పేరెంట్స్ పారిపోయినారు అన్నారు, మా పేరెంట్స్ని కొట్టినారు, దానికి సాక్ష్యము పోలీస్ వాళ్ళే వచ్చి రెస్క్యూ చేసినారు. మేము పారిపోలే, పోలీస్ వాళ్ళు కార్లో వచ్చేసి వాళ్ళ వ్యాన్లో వచ్చేసేసి రెస్క్యూ చేసినారు. నేను మా ఫాదర్ నుంచి విన్నది ఏంటి అంటే, ఆ సిలిండర్ కూడా బయట ఉంటుంది యాక్చువల్గా కనెక్షన్, సిలిండర్ కూడా లోపలికి తీసుకొచ్చి ఆన్ చేయ బిఫోర్ పోలీస్ సైరన్ వినేసి అమ్మో పోలీస్ సైరన్ వస్తుందని చెప్పేసి అందరు పరారైపోయారు. ఎందుకు పరారైపోతారు? వీధి గుండాలు కాబట్టి పరారైపోయినారు.
అంటే సిలిండర్ కూడా ఆన్ చేసేద్దామని అనుకున్నారా?
సిలిండర్ ఆన్ చేసే క్రమంలో వితిన్ ఏ మినిట్ ఆన్ చేస్తారేమో, తీసుకొచ్చినారు లోపలికి. ఇప్పుడు కూడా నాకు తెలిసి ఆ సిలిండర్ అక్కడే ఉండొచ్చు. మీరు వెళ్ళేసి కవర్ చేయాలి. దాని కీస్ మా ఫ్రెండ్ దగ్గర ఉన్నాయి, ఇంటి కీస్ కింద అక్కడ గేట్ కీస్ కింద మీరు వెళ్ళి కవర్ చేయాలి. అది నేను కోరుతున్నాను. అసలు ఏమైంది, ఆ అద్దాలు ఎందుకు పలిగినాయి, ఎవరు పలగొట్టారు? మాది మేమే పలగొట్టుకుంటామా? మా ఫాదర్ రిబ్ కేజ్ ఇరిగిపోయినాయండి. ఇప్పుడు కావాలంటే ఎక్స్రేలు చూపిస్తాను, మీరు డాక్టర్ని కూడా అడగండి. హీస్ టేకింగ్ రెస్ట్ ఇప్పుడు. ఇప్పుడు ఎందుకైంది నేను ఇది చూపిస్తానండి, కొన్ని విజువల్ చూపిస్తాను.
జూమ్ పెట్టు మైక్.
ఇక్కడ చూస్తారా ఎంతమంది వచ్చినారో? ఆ రోజు అటెంప్ట్ జరిగి మా పేరెంట్స్ని తీసుకెళ్ళిపోయిన తర్వాత చాలామంది వెళ్ళిపోయినారు వీధి రౌడీలు.
ఇది అటెంప్ట్ జరిగిన రోజు. ఓకే.
ఇంకా ఇది అద్దాలు చూసినారా సార్?
అద్దాలు, కిటికీ అద్దాలు
మాది మేమే పలగొట్టుకుంటామా? సింపుల్గా మీరు ఆలోచించండి ఒకసారి. ఇందులో నుంచి మా మదర్ని గుంజుకొని పోయినారంట, మా మదర్ చెప్తున్నారు. టీవీ ఫర్నిచర్ మొత్తం ఇరగొట్టేసినారు, లోపల టీవీ కింద పడేసి ఫర్నిచర్ మొత్తం పలిగిపోయింది.
లోపటైతే
ఇది నేను చెప్పడం కాదు సార్, మీరు వెళ్ళి చూడండి, మీరు వెళ్ళి చూడండి, కవర్ చేయాలని చెప్పేసి నేను అడుగుతున్నా. మా మదర్ ఫోను ఎట్లా పలగొట్టినారు చూడండి, మా మదర్ ఫోన్ ఇది.
ఇది ఓ చిన్న క్లిప్పింగ్ ఉంది, ఇది ఓ చిన్న సౌండ్ వస్తూ ఉంది అనుకుంటా.
ఏది ఇదంతా దాడి జరిగిన అయిపోయిన తర్వాతనా?
మా ఇదిగో వాళ్ళ వదిన ఒక ఆమె కనిపిస్తుంది ఇక్కడ. వాళ్ళు క్లియర్గా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అక్కడే ఉండి చేపించినారు. వాళ్ళు ఏమంటున్నారు, ఆ అమ్మాయి కోసం వచ్చిన ఆ అమ్మాయి ఒక వీడియో ఆల్రెడీ ఆన్లైన్లో ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏమన్నా ఆల్టర్ చేయొచ్చు వీడియోస్. ఆ అమ్మాయి ఉన్న రూము వాళ్ళు అక్కడ నిల్చొని తీసిన వీడియో ఒకటి ఆన్లైన్లో ఉంది. మీరు కావాలంటే ఆ నట్టు బోల్ట్ కూడా పోలేదు, నట్టు బోల్ట్ కూడా పోకుండా డోర్ ఎట్లా ఓపెన్ అయింది, ఎట్లా లోపలికి వచ్చేసినారు? ఆ అమ్మాయిని ఎంబటే తీసుకెళ్ళిపోయినారు.
సీసీ కెమెరా ఫుటేజ్ ఏం లేదండి?